హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. పీఎం కిసాన్కు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ డబ్బులు మీకు రానట్లయితే ఖచ్చితంగా మీకోసమే ఈ గుడ్ న్యూస్. అదేవిధంగా పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, ఈ విషయాలు కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశాలు అయితే నిర్ణయం తీసుకుంది. అర్హులైన రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఏడాదికి ఆరు వేల రూపాయలను జమ అయితే చేస్తుంది. మొత్తం మూడు విడతల్లో ఏడాదిలో విడతకు రెండు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లో జమ అయితే చేస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వంటి తెలుగు రాష్ట్రాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద జమ అయ్యే నిధులతో పాటు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు జమ చేస్తుండటంతో దీనికి ప్రధానంగా ప్రాధాన్యత పెరిగింది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు లబ్ధి అయితే పొందుతున్నట్లు ప్రభుత్వం చెప్పింది. దీనికి సంబంధించి పెట్టుబడి సాయం కింద రైతులకు పెట్టుబడి సాయం అంటే విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి ఈ నిధులు పనికొస్తాయని ఈ పథకం ప్రవేశపెట్టింది. అయితే చాలామంది అర్హత ఉన్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని పొందలేకపోతున్నారు. కొందరు తమ బ్యాంకులకు ఖాతాలకైతే ఈకేవైసీ చేయకపోవడంతో వారి ఖాతాల్లో నగదు జమ కావడం అయితే లేదు. అదే సమయంలో మరికొన్ని ఇబ్బందులు కూడా రైతులు ఎదుర్కొంటున్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద కొంత వెసులుబాటు కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంలో ఇప్పటి వరకు ఈ పథకం పొందని వారు కూడా పొందే అవకాశాన్ని దక్కించుకోగలుగుతారు. వీరిని కలిస్తే కేంద్ర ప్రభుత్వం అర్హులైన రైతులందరినీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద వర్తింప చేయాలన్న నిర్ణయంతో జిల్లాల స్థాయిలో నోడల్ అధికారులను అయితే నియమించింది. వారిని ఖచ్చితంగా కలవడం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. అర్హత ఉండి ఈ పథకం కింద డబ్బులు పడని రైతులు నోడల్ అధికారులు కలిసి తమకు సంబంధించినటువంటి అర్హతలను తెలియజేసి వారి దృష్టికి తీసుకెళ్తే సమస్య పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా నోడల్ అధికారికి ఫిర్యాదు చేస్తే వెంటనే పరిష్కరించి ఈ పథకం కింద నిధులు జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద రైతుల ఖాతాల్లో నగదును కేంద్ర ప్రభుత్వం జమ అయితే చేసింది. ఇరవైవ విడత నిధులను జూన్ నెలలో జమ చేసే అవకాశం ఉన్నదని ఈ విధంగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీకు సంబంధించిన ఈకేవైసీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి వెంటనే పరిష్కరించుకోండి. అదేవిధంగా నోడల్ అధికారిని మీరు కలవాలనుకుంటే మీకు సంబంధించి మండల అధికారుల్లో వాళ్ళ నెంబర్లు తీసుకొని సమాచారం తీసుకొని కలవండి. అదేవిధంగా మీకు డబ్బులు పడతాయి. కొత్త అప్లికేషన్లు కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు ఇంకా మీకు భూమి మీ మీద నమోదు ఉన్నట్లయితే ఖచ్చితంగా పీఎం కిసాన్లో కొత్త రిజిస్ట్రేషన్ దరఖాస్తులు కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.